Welcome to my channel Masala Mantra by Surekha. ఇవాళ మనం చేపల ఇగురు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఎప్పుడు చేపల పులుసే కాకుండా ఇలా ఇగురు కూడా ట్రై చేసి చూడండి. కడాయి తీసుకుని 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా కలపండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పేస్ట్ను 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. మసాలా పచ్చివాసన పోయాక 2 టమాటాల ప్యూరీని వేసుకొని బాగా కలపండి. తరువాత 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలను వేసుకుని వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని కూర దగ్గర పడేంత వరకు ఉడకనివ్వండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చేపల ఇగురు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి.